చిన్నప్పుడు రేడియోలో విన్న ఈ శ్లోకం మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. పొద్దున్నే నిద్రలేవగానే ఎంత హాయిగా ఆనందంగా మనసుకు హత్తుకునేటట్టు వచ్చేదో ఆ పద్యాన్ని పాడాలనిపించి పాడుతున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. కేయురాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేక్యా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. దీనికి భావం, మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కానే కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి అసలైన సిసలైన అలంకారాలు. పైవన్నీ క్షీణించేవి, క్షీణించనివి మంచి మాటలే అసలు సిసలైన ఆభరణాలు.